నల్గొండ పట్టణంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ప్రశాంతంగా జరిగేందుకు జిల్లా అధికార యంత్రాంగం అన్ని చర్యలు చేపట్టిందని నల్గొండ ఆర్డీఓ రవి అన్నారు. ఉత్సవాల నిర్వహణకు వివిధ శాఖల తరపున తగిన ఏర్పాట్లు చేశామని చెప్పారు. నల్గొండ నగర గణేష్ ఉత్సవ సమితి సమావేశం ఆదివారం నల్గొండ పట్టణంలో జరిగింది. ఈ సమావేశంలో నల్గొండ పట్టణంలో మట్టి వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించడంతో పాటు అలంకరణ, సాంప్రదాయబద్ధంగా పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించిన మండపాల నిర్వాహకులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సమావేశానికి నల్గొండ ఆర్డీఓ రవి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. బ్రిటిష్ వారిని భారతదేశం నుండి సాగనంపడానికి అప్పట్లో బాలగంగాధర్ తిలక్, లాలా లజపతిరాయ్, బిపిన్ చంద్రపాలు గణేష్ సామూహిక ఉత్సవాలను నిర్వహించి ప్రజల్లో దేశభక్తిని పెంపొందించడానికి కృషి చేశారని పేర్కొన్నారు. ప్రజలలో దేశభక్తిని పెంపొందించడానికి ప్రారంభమైన గణేష్ ఉత్సవాలు క్రమక్రమంగా ఆధ్యాత్మిక రూపం సంతరించుకున్నాయని అన్నారు. రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరూ మట్టి వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించి పూజించాలని కోరారు. సోమవారం జరిగే గణేష్ నిమజ్జన శోభాయాత్రలో మండపాల నిర్వాహకులకు సహకరించడానికి నల్గొండ పట్టణంలో నాలుగు క్రేన్లను ఏర్పాటు చేయడం జరిగిందని, వీటిని మండపాల నిర్వాహకులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. నల్గొండ నగర గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు కర్ణాటి విజయ్ కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో నల్గొండ నగర గణేష్ ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి కట్ట సూర్య సంపత్, కోశాధికారి అభిలాష్, నన్నూరి రామ్రెడ్డి, శ్యామ్ సుందర్ రెడ్డి, పోలా జనార్దన్, దోసపాటి శ్రీనివాసులు, పోలోజు నాగేందర్, లక్ష్మీనారాయణ, గణేష్, మహేష్, గుంటి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఉత్సవ సమితి సభ్యులు శ్రీకాంత్ అండ్ అదర్స్ అందుబాటులో అందుబాటులో ఉండాలి. రాంప్రసాద్ గారు, Sriram Nagar colony, Panagal road, Lakshman and others, Hanuman Nagar welfare association, new Raghavendra colony, Saraswati Puja కేటగిరీలో రవీంద్ర నగర్ నియర్ చైతన్య స్కూల్. తదుపరి చౌరస్తా యూత్ అక్కచర్మ అంటే ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు నల్గొండ పట్టణంలో గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మంచి పర్యావరణానికి హితంగా ఉండేటువంటి విగ్రహాలని ప్రతిష్ఠ ప్రతిష్టాపించినటువంటి నిర్వాహకులకి మంచి ఈరోజు వాళ్ళని ప్రోత్సహించడానికి ప్రైజులు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా రేపు శోభాయాత్రలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి కూడా డీటెయిల్డ్గా ఇక్కడ నగర అధ్యక్షులు విజయ్ కుమార్ గారు కూడా చెప్పడం జరిగింది. అందరూ కూడా రేపు తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో పూజించినటువంటి వినాయక విగ్రహాలని రేపు ప్రశాంతంగా అందరి సహకారంతో చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. Thank you.
Nalgonda నగర గణేష్ ఉత్సవ సమితి తొ తొమ్మిది రోజులు ముగిసిన సందర్భంగా, రేపు నిమజ్జన శోభాయాత్ర జరుగుతున్న సందర్భంగా ఈ తొమ్మిది రోజులు నవరాత్రి ఉత్సవాల్లో వివిధ మండపాలు, పట్టణంలోని వివిధ మండపాలు వారు చేసిన కార్యక్రమాలు, భక్తిపూర్వకమైన కార్యక్రమాలను ఎవరు ఎంత చక్కగా చేశారు, ఒక్కొక్క అంశంలో ఏది బాగా చేశారని వాళ్ళని అభినందించడానికి, వచ్చే సంవత్సరం ఇంకా వాళ్ళు బాగా భక్తి ప్రపత్తులతో చేయడానికి, వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయడానికి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా భజనలు, అంటే మండపాల దగ్గర పూర్తిగా భజనలు, గోపూజ, అలాగే కోలాటాలు, పిల్లలకు భరతనాట్యం, కూచిపూడి, పురాణాలకు సంబంధించి క్విజ్ కార్యక్రమాలు, ఈ రకమైన కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయడానికి వాళ్ళందరికీ సూచనలు అందజేయడం జరిగింది. వివిధ వివిధ మండపాల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళందరికీ కూడా ఒక ఫ్లెక్సీ ఇస్తూ దాంట్లో ఏమేమి చేయాలి, అలాగే మహాహారతి ప్రతిరోజు సాయంత్రం ఎనిమిది గంటలకు మహాహారతి ఇవ్వాలని వాళ్ళందరికీ కూడా సూచించడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా ఇప్పుడు వివిధ మండపాల వాళ్ళందరూ కూడా తెలియజేసిన విధంగా ఎక్కువ మంది మండప నిర్వాహకులు చాలా చక్కగా కార్యక్రమాలు, పూజలు ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా చేశారు. కానీ మేము అన్ని మండపాల దగ్గరికి మేము వెళ్ళలేకపోయాం. మేము సుమారు ఒక రెండు వందల పైచిలుకు విగ్రహాల దగ్గరికే వెళ్ళాము. నల్గొండలో ఏడు ఎనిమిది వందల విగ్రహాలు పెడితే మేము ఒక రెండు వందల యాభై విగ్రహాల దగ్గరికే వెళ్ళడం జరిగింది. సో ఈసారి మేము పోయిన వాళ్ళకి, ఎందుకంటే ఇంతకంటే మంచిగా కూడా కొద్దిమంది కార్యక్రమాలు నిర్వహించి ఉండొచ్చు ఒక్కొక్క అంశంలో, లేదా ఓవరాల్గా కూడా ఇంతకంటే మంచిగా కూడా కొన్ని విగ్రహాలు చేసి ఉండొచ్చు. అవి మా మాకు ఇన్ఫర్మేషన్ రాకుండా పోయింది. మేము అందరికీ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అవన్నీ వాట్సాప్ ద్వారా గ్రూప్లలో కానీ మాకు షేర్ చేయమని చెప్పాము. మాకు తెలిసినవి, మేము వెళ్ళినవి మాత్రమే, అందులో ఉన్న వాటిని the best మంచిగా అనిపించినవి వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చక్కగా ఏర్పాటు చేసిన వాళ్ళందరూ కూడా సుమారు ఒక యాభై మండప నిర్వాహకులు, కమిటీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నల్గొండ ఆర్డీఓ గారు రవి గారు ఈ కార్యక్రమానికి హాజరై విజేతలందరికీ, అంటే చక్కగా భక్తిపూర్వకమైన కార్యక్రమాలు నిర్వహించిన అందరికీ కూడా బహుమతులు అందజేయడం జరిగింది. వచ్చే సంవత్సరం ఇంకా చక్కగా కేవలం వినాయక చవితి అంటే భక్తిపూర్వకమైన కార్యక్రమాలు ఈ నవరాత్రి ఉత్సవాలు తొమ్మిది రోజులు అలాగే పండుగ వాతావరణంలో జరుపుకోవాలని పట్టణ ప్రజలకు అందరికీ సూచించడం జరిగింది. అలాగే రేపు ఉదయం నుంచి శోభాయాత్ర మొదలవుతుంది. అలాగే మండప నిర్వాహకులు దయచేసి ఒకళ్ళు ముందున్నారు, మా వెనక వచ్చేటోళ్ళు ఈసారి ముందు పోయినారు కానీ ఎలాంటి గొడవలకు పోకుండా చక్కగా నిమజ్జన కార్యక్రమం నిర్వహించుకోవాలని, అలాగే పూర్తి ఏర్పాట్లు వాళ్ళందరికీ కూడా పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. నా వల్లభరావు చెరువు దగ్గర నాలుగు క్రెయిన్లు చేయడం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మంచినీటి వసతి క్లాక్ టవర్ దగ్గర, DO office దగ్గర, వల్లభరావు చెరువు దగ్గర మంచినీటి వసతి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వన్ టౌన్లో రెండు క్రెయిన్లు, టూ టౌన్లో రెండు క్రెయిన్లు, పెద్ద విగ్రహాలు ఎత్తి బండ్ల మీద పెట్టడం వాళ్ళకు ఇబ్బంది ఉన్న వాళ్ళందరికీ కూడా నాలుగు క్రెయిన్లు, వన్ టౌన్లో రెండు, టూ టౌన్లో రెండు క్రెయిన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వల్లభరావు చెరువు దగ్గర కూడా రెండు పెద్ద క్రెయిన్లు ఏర్పాటు చేయడం జరిగింది. పూర్తి ఏర్పాట్లు నల్లగొండ కలెక్టర్ గారు, వివిధ శాఖల సమన్వయంతో ఆర్డీఓ గారు పూర్తి ఏర్పాట్లు వాళ్ళు చేస్తున్నారు. అలాగే పోలీసు వ్యవస్థ కూడా ప్రతి రెవెన్యూ అధికారులు ఇన్వాల్వ్ కావాల్సిన వాటిలో కూడా పోలీస్ అధికారులు కూడా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు కూడా ఎస్పీ గారు, డిఎస్పీ గారు చాలా చక్కటి సమన్వయంతో చేస్తున్నారు. ఇరిగేషన్ శాఖ అధికారులతోటి, అలాగే ఫిషరీ డిపార్ట్మెంట్ తోటి, ఫైర్ డిపార్ట్మెంటు, మెడికల్ డిపార్ట్మెంట్ వీళ్ళందరితో కూడా రెవెన్యూ, పోలీసు, అలాగే మున్సిపల్ చైర్మన్ గారు, మున్సిపల్ కమిషనర్ కూడా నల్గొండ పట్టణంలో రోడ్ల గుంతలు కానివ్వండి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అందరూ కూడా పూర్తి సమన్వయంతో అన్ని రకాల కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రజలందరూ సంయమనంతో, భక్తి ప్రపత్తులతోటి ఈ కార్యక్రమాన్ని సజావుగా చక్కగా నిర్వహించుకోవాలని పట్టణ ప్రజలందరికీ నల్గొండ నగర గణేష్ ఉత్సవ సమితి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము.
నల్గొండ పట్టణ ప్రజలకి గణపతి నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు. పట్టణ ప్రజలందరూ తొమ్మిది రోజులు అందరూ కూడా తమ యొక్క గణపతి దగ్గర నవరాత్రులు నిర్వహించుకొని రేపు నిమజ్జన శోభాయాత్ర ఉంటుంది కాబట్టి పట్టణ ప్రజలందరూ తమ యొక్క విగ్రహాలని పొద్దుగాలనే పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని శోభాయానంగా శోభాయాత్రలో పాల్గొని అంత తొందరగా నిమజ్జనం చేసి అందరూ చక్కగా ఇంటికి ప్రశాంతంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వెళ్ళాలని ఉత్సవ సమితి తరఫు నుంచి కోరుచున్నాం. అదేవిధంగా రేపు పద్నాలుగో నెంబర్ మైలరాయి దగ్గర పన్నెండు ఫీట్ల పైన ఉన్న విగ్రహాలు అక్కడ నిమజ్జనం, పన్నెండు ఫీట్ల లోపల ఉన్న వాటికి వల్లభ చెరువు దగ్గర నిమజ్జనం ఉంటుంది కాబట్టి భక్తులందరూ ఈ సూచనను గమనించి నిమజ్జన కార్యక్రమం నిర్వహించవలసిందిగా కోరుచున్నాం.